Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి మిర్చి బజ్జీ. మనందరికీ ఎంతో ఇష్టమైన మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం నేను చింతపండును కొంచెం మసాలా నూరి పెట్టుకున్నానండి. అది ఎలా చేయాలో చెప్తాను. అలాగే ఇలా మిర్చిని మధ్యనకి కట్ చేసి ఈ దాంట్లో నుంచి మధ్యన గింజలు తీసేసాను. నాకు మీడియం సైజు మిర్చి దొరికాయండి. ఇంకా లావి కూడా తీసుకోవచ్చు. కొద్దిగా లావుగా ఉన్నవి తీసుకుంటే మిర్చి ఇంకా చాలా బాగా వస్తాయి. నాకు ఇలా మీడియం సైజు దొరికాయి, అందుకే నేను ఇలా కట్ చేసి దాంట్లో నుండి తీసి ఇప్పుడు నేను ఇందాక చూపించిన చింతపండుని దీంట్లో పెట్టుకుంటాను. ఏం లేదండి, కొద్దిగా చింతపండు నానేసి నానబెట్టి ఉంచుకోవాలి. నానిన తర్వాత కొన్ని నువ్వులు, జీలకర్ర, ధనియాలు వేయించుకొని పొడి చేసుకొని ఈ చింతపండు కూడా మిక్సీలో పెట్టుకొని ఇందులో ఇలా పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన మిర్చి మధ్యలో చింతపండు పెడితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక కప్పుతో రెండు కప్పుల శనగపిండి తీసుకుందాము. ఇలా ఈ కప్పుతో రెండు కప్పుల శనగపిండిని తీసుకున్నానండి, పావు కిలో మిర్చికి నేను. అలాగే ఒక స్పూను బియ్యం పిండి వేసుకుంటే ఆయిల్ పీల్చకుండా ఉంటుందండి, ఆయిల్ తక్కువగా పీలుస్తుంది. అలాగే కొద్దిగా కారం, తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు చిటికెడు, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా ఓమ, అలాగే వంట సోడా చిటికెడంత వంట సోడా వేసి ఇలా కలుపుకోవాలి. బాగా కలిసేలా ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక గ్లాస్తో వాటర్ తీసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. గ్లాస్తో వాటర్ తీసుకొని ఇలా స్పూన్తో, చేతితో కూడా కలుపుకోవచ్చండి. ఇలా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఒక వాట్ ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇప్పుడు దాంట్లోకి మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని కలపడంలోనే ఉంటుందండి మిర్చి మంచిగా రావడానికి. పిండి పలచబడినా అంత బాగా రాదు. కరెక్ట్గా చూసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పిండిని ఒక సీసం గ్లాస్లో పోసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత పిండి ఎక్కువగా పడకుండా ఉండడం కోసం నేను ఒక గ్లాస్లో పిండిని వేసుకొని ఇలా వేస్తున్నాను. ఇలా సరిపోయినన్ని వేసుకొని వేయించుకుందాం. నేను ఫస్ట్ కొన్ని కట్మిర్చి కోసము లైట్గా వేయించుకొని తీసుకున్నానండి. ఇలా లైట్గా వేయించి తీసి పక్కన పెట్టుకొని వాటిని ముక్కలుగా కట్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకని ఇవి సరిగ్గా కాలలేదు అనుకోవద్దు. అలా మిగతా వాటిని కూడా ఇప్పుడు వేస్తున్నాను. ఇలాగే పిండి మొత్తం మిర్చి చేసుకుందామండి.
సింపుల్ ప్రాసెస్లో చేశానండి. ఎలా వచ్చాయో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు కట్ మిర్చిలని ఎలా రెడీ చేయాలో చూసేద్దాం. చేస్తున్నాను. కట్ మిర్చి కోసము ముందుగా మనం ఫ్రై చేసుకున్న వాటిని ఇలా కట్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేసి ఉంచుకున్నానండి. ఇందాక చూపించినవి కట్ చేసినవి ఇలా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Bye.